మనందరి జీవితంలో, ఎస్పెషల్లీ మన కుటుంబాలలో, మన జీవితంలో కలిగి ఉండవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనవి నాలుగు. ఆ అతి ప్రాముఖ్యమైనవి కనుక మనం కలిగి ఉండినట్లయితే నిజముగా మనము ఒక ఆశీర్వాదకరంగా ఉంటాము. హల్లెలూయా. అది మొట్టమొదటిది ఏంటంటే ఆయన యందు వేరు పారిన వారై.
ఆయన వేరు పారిన వారై.
మొట్టమొదటిది ఏంటంటే ఆయన యందు వేరు పారాలి. ఏం పారాలి? వేరు పారినటువంటి వారై. ఎక్కడ వేరు పారాలి? ఒకసారి ఆ మాట చదువుకుందాం మనం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి. ప్రేమ యందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి కలిగినటువంటి వారై కావలెననియు ప్రార్థించుచున్నాను. ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే మనం క్రీస్తు యందు వేరుపారాలనంట. వేరుపారుటలో ఎక్కడ వేరుపారాలో ఇక్కడ కరెక్ట్గా ఆన్సర్ చెప్తున్నాడు. ఎక్కడ వేరుపారాలంట? ప్రేమ యందు వేరుపారాలి. ఇప్పుడు మనం చూస్తే మర్రి చెట్టు చాలా హైట్ ఉండేది, చాలా పెద్దగా ఉండేది, మనందరికీ తెలుసు కదా. కానీ దాని వేరులు మాత్రం చాలా లోతుకి వెళ్ళవు. అందుకనే ఒక గాలి వచ్చింది అనుకోండి, పొరపాటుకి రోడ్డు రోడ్డుకి అటు సైడ్ పడదు, రోడ్డుకి అడ్డంగా పడిపోతుంది వచ్చి నేనున్నానని. ఎందుకని? అటు సైడ్ పడదండి, రోడ్డుకి అడ్డంగా పడిపోతుంది వచ్చి. దానిలో వేరు లోతుగా లేదు కనుక చిన్న గాలికి కూడా ఏమైపోతుంది? పడిపోతుంది. ఒక వ్యక్తి జీవితం స్థిరంగా ఉండాలి అని అంటే, ఒక కుటుంబ జీవితం స్థిరంగా ఉండాలి అని అంటే, ద మొట్టమొదటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అతడు ప్రేమ యందు వేరు పారాలి, ప్రేమను కలిగి ఉండాలి. ఈ రోజుల్లో చాలామంది కుటుంబాలలో అన్నీ ఉంటాయి, కానీ కుటుంబాలలో కొదువయ్యినది ఒక్కటే, అదేంటంటే ప్రేమ. ఒక వ్యక్తి జీవితంలో అన్నీ ఉంటాయి, కొదువైనది ఒక్కటే ప్రేమ. అన్ని కలిగి ఉంటాయి, ఉద్యోగం ఉండిద్ది, ధనం ఉండిద్ది, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ వ్యక్తికి చేతగానిది ఏంటంటే ప్రేమించుట, కుటుంబ సభ్యులను ప్రేమించుట, సహోదరులను ప్రేమించుట, సహోదరులను ఘనపరచుట. నీవు నేను ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే మొట్టమొదటిగా మనందరి జీవితంలో కలిగి ఉండవలసింది ప్రేమ, క్రీస్తునందు ప్రేమ. రెండవదిగా చదువుదాం చదువుదాం ఆ కొలస్సీ రాసినటువంటి పత్రిక రెండు ఆరులో, ఇంటి వలె కట్టబడుచు.
కట్టబడుచు.
మొట్టమొదటిది ఏమంటున్నాడంటే మీరు దేవుని యందు వేరు పారాలి, ప్రేమ యందు వేరు పారాలి అని చెప్తున్నాడు. రెండవదిగా ఇంటి వలె కట్టబడుచు. ఎలా కట్టబడుచు? ఇంటి వలె కట్టబడుచు. ఒక ఇల్లు కట్టబడినట్లుగా నీవు కట్టబడాలి. ఒక ఇల్లు కట్టాలి అనుకోండి, ఒక ఇల్లు కట్టాలనుకోండి, కొంత టైం తీసుకునేది, అవునా కదా? ఒకటే రోజు ఇల్లు కట్టేస్తాం మనం. ఒక ఇల్లు కట్టబడాలి అని అంటే there is a certain time, ఒక ఖచ్చితమైనటువంటి సమయం ఉన్నది, ఒక నిర్దిష్టమైనటువంటి దిశ ఉన్నది, దానికి ఒక ఏర్పాటు ఉన్నది, దానికి ఒక కాలం పడుతుంది. ఒక ఇంటి వలె కట్టబడుచు. ఒక ఇంటికి ప్రాముఖ్యమైనది ఏంటి? ఒక ఇంటికి ప్రాముఖ్యమైనది ఏంటి? ఒక ఇల్లు. యా పునాది. సీలింగ్ ఎంత మంచిగా ఉన్నదని కాదు, సీలింగ్ మంచిగా వేసుకో, కలర్ కలర్లు వేసుకోవచ్చు, ఇంటికి ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. కానీ ఇంటికి ప్రాముఖ్యమైనది ఏంటి? పునాది. ఒక ఇల్లు నిలబడాలి అని అంటే అది మంచి పునాది కలిగినటువంటి ఇల్లు కాగలగాలి. ఆ ఇల్లు కట్టాలి అని అంటే కొంత టైం పడుతుంది. ఒకవేళ నీ జీవితం కూడా దేవునిలో సంపూర్ణంగా కట్టబడినట్లుగా కొన్ని విషయాలలో నీవు దినదినము కూడా దేవుని మీద పునాది గనుక నువ్వు వేసుకొనగలిగితే నీ ఇల్లు తప్పక కట్టబడుతుంది. హల్లెలూయా. నీ జీవితం కట్టబడుతుంది. ఇంటి వలె కట్టబడుచు అని అంటున్నాడు కదా, ఒక ఇల్లు కట్టబడాలి. అందుకని యేసుక్రీస్తు వారు కూడా ఒక ఉపమానం చెప్తాడు. ఇద్దరు వ్యక్తులు ఇల్లు కట్టారంట. ఒక వ్యక్తి ఏమో తన ఇంటిని బండ మీద కట్టాడు, మరొక వ్యక్తి ఏమో ఇసుక నేల మీద కట్టాడు. రెండు ఇళ్ళు కట్టబడి ఆ రెండు ఇంటి మీదకి ఒకనాడు ఒక గాలి వాన, భయంకరంగా గాలి, భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. అయితే జరిగినటువంటి విషయం ఏంటంటే బండ మీద కట్టబడినటువంటి ఇల్లు మాత్రం నిలవబడింది, ఇసుక మీద కట్టబడినటువంటి ఇల్లు కూలిపోయింది. ఏ రెండు కట్టారు కదా, రెండిటికి సేమ్ కలర్ వేశారు, రెండిటికి సేమ్ డిజైన్, రెండిటికి సేమ్ సిమెంట్, రెండిటికి ఒకటే. కానీ ఒక ఇన్ ఒక ఇల్లు కట్టబడిందేమో బండ మీద, మరొక ఇల్లు కట్టబడిందేమో ఇసుక మీద. అంటే ఒక ఇంటికి పునాది ఉన్నది, మరొక ఇంటికి పునాది లేదు. ఏ ఇంటికైతే పునాది ఉండిద్దో, అంటే ఎవరి జీవితంలో అయితే వాక్యము అనే పునాది ఉండిద్దో వారు మాత్రమే నిలిచి ఉంటారు. హల్లెలూయా. అందుకనే అక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటంటే, ఈ నా మాటలు విని, ఒకసారి ఆ మాట చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కాబట్టి ఈ నా మాటలు విని
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును
ఈ నా మాటలు విని వాటు చొప్పున చేయు ప్రతివాడును
వాటి బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
బుద్ధిమంతుని పోలియుండును పోలియుండును.
చూడండి, ఈ నా మాటలు విని దేవుని వాక్యము చేత ఎవరైనాను వారి జీవితంలో కట్టుకొనుటకు సిద్ధంగా ఉండినట్లయితే వారి జీవితంలో దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు. హల్లెలూయా. ఆ ఇంటి మీదకి, ఆ వ్యక్తి జీవితం మీదకి ఎన్ని తుఫానులు రాని, ఎన్ని శోధనలు రాని ఆ వ్యక్తికి ఏం కాదు. ఎందుకనంటే ఆ వ్యక్తి జీవితం కట్టబడింది దేవుని వాక్యం మీద. ఈరోజు మనందరి జీవితాలు కట్టబడాల్సిన దేవుని వాక్యం మీద. మూడవదిగా విశ్వాసమందు స్థిరపడాలి. విశ్వాసమందు స్థిరపడాలి. అందరికీ విశ్వాసం ఉన్నది, కానీ స్థిరమైన విశ్వాసం మనకు కావాలి. మనందరం విశ్వాసులమే, మనందరికీ విశ్వాసం ఉన్నది, కానీ దేవుడు కోరుతున్నది ఏంటంటే స్థిరమైన విశ్వాసం. ఈ స్థిరమైన విశ్వాసం ఎలా బిహేవ్ చేస్తుంది అంటే, నీకు ఉన్నా లేకున్నా దేవుని మీద ప్రేమ మాత్రం పోదు. ఏ ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో కూడా నువ్వు వెళుతున్నా ఆయన మీద విశ్వాసం మాత్రం తొలగిపోదు. ఆ దేవుని యందే విశ్వాసం కలిగి ఉంటావు. నా దేవుడు నా కుటుంబాన్ని కడతాడు అంతే. ఒక గాలిపటాన్ని ఎవరైనా ఎగరేస్తున్నారు అనుకోండి, గాలిపటం ఎలా ఎగురుతుంది? గాలిపటం ఎలా ఎగురుతుంది? ఏ దిశగా వెళుతుంది? గాలి ఎటు వెళ్తే అటు వెళ్తుంది. కానీ నీ విశ్వాసం గాలి ఎటు వెళ్తే అటు వెళ్ళేది కాదు. ఒక గురి కలిగినటువంటి విశ్వాసం మనం కలిగినటువంటి వారు. హల్లెలూయా. గాలిపటములాగా ఎగిరేది కాదు ఇది. గాలిపటము గాలి దిశ ఎటుంటే అటు వెళ్తుంది. అది ఒక గాలి ఈ దిశలో వేస్తుంది అనుకోండి, అది ఖచ్చితంగా ఇటే వెళ్తుంది. ఇటు వెళ్ళమంటే నీ వల్ల కాదు తిప్పాలి అని అంటే, మన విశ్వాసము కూడా గాలిపటములా ఎగిరేది కాదు, కానీ గురి కలిగినటువంటి విశ్వాసమును కలిగినటువంటి వారము. హల్లెలూయా. స్థిరమైన విశ్వాసం. నువ్వు దుఃఖంలో కూడా వెళుతున్న మాట సత్యం, కానీ దేవుడు అడుగుతున్నాడు, నీకు స్థిరమైన విశ్వాసం ఉన్నదా? నా దేవుడు ఈ పరిస్థితులంతట్లో నుంచి బయట వేస్తాడు. ఒకవేళ అదే విషయంలో మనుషులు మాట్లాడతారు ఏమని, ఇది ఇంకా వల్ల కాదు, ఇంకా నీకు రాదు, నీ చేత కాదు, నీ జ్ఞానాన్ని ఇంకా నీకా. ఒకవేళ మనుషులు ఎన్నో విషయాల్లో నీ నీ యొక్క మనసులోనికి చెప్తూ ఉంటారు, నీతో మాట్లాడుతూ ఉంటారు, కానీ కానీ నీ విశ్వాసం ఏం చెప్తుంది?
స్థిరమైన విశ్వాసం ఉన్నదా లేదా? దేవుడు కోరుతున్నాడు. విశ్వాసమును కలిగి ఉండుట కాదు, కానీ స్థిరమైన విశ్వాసం ఎవరికున్నదని దేవుడు చూస్తున్నాడు. నాలుగవదిగా కృతజ్ఞత చెల్లించుట యందు విస్తరించాలి. దేని యందు? కృతజ్ఞత చెల్లించుట యందు. ఇప్పటికే నీ జీవితాన్ని దేవుడు దీవెనకరంగా ఉంచాడు. ఎంతో మందికి లేదండి గొప్ప భాగ్యం, కానీ నీవే దేవుని సన్నిధిలో ఉన్నావు. ఇంతకంటే మహాభాగ్యం ఏమున్నది? దానిని బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వాడవై ఉండాలి. ఎంతోమంది ఈరోజు తినడానికి ఆహారం లేదు, ఎంతోమందికి ధరించుకోవడానికి సరి అయిన వస్త్రాలు లేవు. కానీ దేవుడు మనకి ధరించుటకు వస్త్రములను, తినడానికి ఆహారమును దేవుడు అనుగ్రహించినటువంటి వాడై ఉన్నాడు. అంతకు మునుపు నీవు చెప్పినటువంటి కృతజ్ఞత కంటే నా ప్రార్థనలో అండి, నేను ఖచ్చితంగా నేను చెప్పగలను, నా ప్రార్థనలో నేను నా దేవుని అడిగేదానికంటే నా దేవుని అడిగేదానికంటే ఇప్పటికే నాకు దయచేసిన దానిలో నేను ఎక్కువగా దేవునికి కృతజ్ఞత చెప్పేటువంటి వాడనై నేను ఉంటాను. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీవు కృతజ్ఞత నీవు చెప్పుట విస్తరించినప్పుడు సాతాను ఎంత కఠినమైనవి నీ ఎదుటకు తీసుకొని వచ్చినా అవి అన్నీ కూలిపోతాయి. హల్లెలూయా. కానీ దేవుడు నిన్ను అడుగుతున్నది ఒక్కటే, నువ్వు కృతజ్ఞత చెప్పుట విస్తరించాలి. వాళ్ళకి అర్థం కాలేదు ఎలా కూలిపోయినాయి గోడలు, ఎంత శక్తివంతమైనటువంటి బాంబును ఉపయోగిస్తే కానీ ఇది కూలగలగాలి. ఎలా కూలిపోయింది? మనుష్యుని యొక్క శక్తి చేత కూలిద్దా? ఇది కూలదు, కారణం లేదు. కానీ అది కూలడానికి గల కారణం దేవుని బిడ్డల యొక్క స్తుతి, దేవుని బిడ్డల యొక్క ఆరాధన. తమ్ముడు చెల్లి, అన్నిటికంటే ప్రాముఖ్యంగా నువ్వు చాలా కృతజ్ఞుడివై దేవుని సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. దేనిని బట్టి? పాపులమైనటువంటి మనలను ఆయన ప్రేమించాడు. ఎందుకు పనికిరానటువంటి మనలను దేవుడు చేరదీశాడు. పనికి రానటువంటి మనలను దేవుడు నిలవబెట్టుకున్నాడు. ఏ సహాయముకు నోచుకోనటువంటి మనలను అన్ని విషయాలు ఆయన సహాయకుడై ఉన్నాడు. పాపముల చేత నింపబడినటువంటి మనలను, పాపము చేత పట్టబడినటువంటి మనలను ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. దానిని బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎల్లవేళలా నీ హృదయమంతా కూడా ఆయన చేసినటువంటి త్యాగమును బట్టి నువ్వు కృతజ్ఞత కలిగినటువంటి వాడవైనట్లయితే అపవాది నీ ఎదుట నిలవబడలేదు. అపవాది నీ ఎదుట నిలవబడలేదు. ఎప్పుడు అని అంటే నీవు కృతజ్ఞత కలిగి ఉండినప్పుడు.
ఆయన చేసినటువంటి త్యాగమును బట్టి, ఆయన నీ ఎడల చూపించినటువంటి కనికరమును బట్టి కృతజ్ఞత చెల్లించుట నీ విస్తరించు. నువ్వు అడిగేటువంటి దానికంటే కృతజ్ఞత చెప్పుటలో నువ్వు విస్తరించినట్లయితే నీ ఎదుట ఏ అపవాది నిలవబడలేదు. హల్లెలూయా, నిలవబడలేదు. గనుక అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కృతజ్ఞత చెప్పుట యందు విస్తరించాలి. నువ్వు భార్యవైతే నీ భర్తను గురించి కృతజ్ఞత చెప్పు. నువ్వు భర్తవైతే నీ భార్య గురించి, నీ పిల్లల గురించి, నీ సహోదరుల గురించి, నీకు కలిగినటువంటి వాటన్నిటి గురించి కృతజ్ఞత చెప్పు. దానికంటే ప్రాముఖ్యంగా నిన్ను ప్రేమించి నీ పాపముల నిమిత్తం కలువరి శిలువలో మరణించినటువంటి ఆ ప్రభువును బట్టి నువ్వు కృతజ్ఞత చెప్పు. ప్రాముఖ్యమైనటువంటి విషయాలను దేవుడు మనతో మాట్లాడుకుంటూ వచ్చాడు. మనం ప్రేమ యందు వేరు పారాలి అని, వాక్యము చేత మన కుటుంబములు కట్టబడాలి అని, స్థిరమైన విశ్వాసమును కలిగి ఉండాలి అని కృతజ్ఞత చెల్లించుటలో నీవు విస్తరించాలని దేవుడు కోరుతున్నటువంటి వాడై ఉన్నాడు.